హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఈ వీడియో చూసేది వచ్చేసరికి 6 గదుల కోళ్ళ box అండి. ముందుగా ఫ్రేమ్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది ఏంటంటే ఎదరేమో అంగుళం పైపులు 4 పైపులు, బ్యాక్ సైడ్ ఏమో 3 పైపులు పెట్టి ఈ విధంగా ముందు ఫ్రేమ్స్ అనేది ఈ విధంగా తయారు చేసుకున్నానండి నేను. ఇది ఏంటంటే సపోర్ట్లు ఇచ్చింది సిమెంట్ డోర్ షీట్ అండి. ఇది బాగా బరువు ఎక్కువ ఉంటుంది, అందుగురించే ఆ సపోర్ట్లు అనేది ఎక్కువగా వేసారండి. ఇది సిమెంట్ డోర్ షీట్లు వచ్చేసరికి 3 షీట్లు పట్టినాయి. తర్వాత ఇది back side water proof plywood అండి. ఇది క్వాలిటీ ప్లైవుడ్ అండి, అందుకే దీనికి బ్యాక్ సైడ్ అనేది వేసాను. తర్వాత ఈ 4 ఉన్నాయి చూడండి, ఏంటంటే గదులుగా కోడి కోడి పొడుచుకోకుండా మధ్యలో ఉండే డోర్లు అండి ఇవి. ఇవేంటంటే అవసరం వస్తే ఉంచుకోవచ్చు, లేకపోతే పైకి అనేది లేపేసుకోవచ్చు అండి. తర్వాత ఇది ఆ సైడ్ది ఈ సైడ్ది అండి, అంటే అటు పక్కది ఇటు పక్కది అనమాట. ఇవేమో ఎదర్ డోర్లు అండి. ఇవి డోర్లు అంటే ఇది డబల్ డోర్లు పెట్టలేదండి, సింగిల్ సింగిల్ డోర్లు పెట్టమని చెప్పారు. సింగిల్ సింగిల్ డోర్లు పెట్టానండి. దీనికి వేసిన గడి మెస్ వచ్చేసరికి అంగుళం అంగుళం 10 kg mess అండి. నేను వాడిన బద్ది కూడా అంగుళం కళాయి అంగుళం బద్ది హెవీ బద్ది అనేది వాడానండి. ముందుగా ఈ box చేసుకోవడానికి ముందు ఇంత సెటప్ అనేది ఉండి ఇంతలా తయారు చేసుకున్న తర్వాత ఇది రేక్ కూడా పైన అనేది మనం లేపేసుకోవచ్చు, తర్వాత దింపేసుకోవచ్చు. దానికి కూడా బోల్ట్ సిస్టమ్ అనేది పెట్టాను. తర్వాత రేక్ అలా దింపిన తర్వాత బోల్ట్ అనేది పెట్టేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు అనమాట అండి. అంటే రేకు గాలి వచ్చినప్పుడు పైకి లేకుండా బాగుంటుంది. అంతేకాకుండా రేకు కింద వేసవికాలం కోళ్ళు అనేది ఇబ్బంది పడకుండా అది థర్మాకోల్ షీట్ అనేది వేసి దానికి టేప్ అంటించానండి, కోళ్ళు పడకుండా. మొత్తం అంతా కూడా విడివిడి భాగాల కింద ఇలా ఆటో మీద తీసుకుని వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి నేను బిగించానండి. నేను ఎక్కడ బిగించాను ఏంటనేది మీరు షార్ట్ వీడియోలో అనేది చూశారు కదా అక్కడ. అలాగే ముందుగా ఏంటంటే కోడి కోడి కనపడకుండా సైడ్ మధ్యలో డోర్లు అనేవి అవి బిగించానండి. అవి ఏంటంటే అవి అవసరం వస్తే అలా ఉంటాయండి, లేకపోతే పైకి అనేది లేపేసుకోవచ్చు. ఆ విధంగా అనేది సెట్ చేశాను. తర్వాత ఏంటంటే సిమెంట్ డోర్ షీట్లు ఒక షీటును తర్వాత ఒక ముక్క అనమాట అండి. తర్వాత పైన ఒక షీటు, తర్వాత ముక్క. దీని కొలతలు వచ్చేసరికి 8 అడుగులు బారండి. హైట్ వచ్చేసరికి 5.5 ఉంటుంది. అంటే మొత్తం టోటల్గా 6 అడుగులు ఉంటుందండి. నేను 6 అడుగుల్లో కింద ఒక 6 అంగుళాలు తీసేసి పైన 5.5 అని పెట్టాను. కోడిపుంజుకి మనకి కరెక్ట్గా సరిపోవాలంటే 2.5 హైట్ అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఇదేంటంటే 2.5 హైట్కి ఇంకా 3 అంగుళాలు ఎక్స్ట్రా అనేది పెట్టాను. ఎందుకంటే ఆ సిమెంట్ షీట్ మీద ఇసుక పోసుకున్నప్పుడు ఆ కోళ్ళు అనేది దువ్వినప్పుడు అవి కొద్దిగా హైటు తగ్గిపోద్దని నేను ఆ ఎక్స్ట్రా అనేది పెట్టానండి. అవి మధ్యలో డోర్లు బిగించిన తర్వాత వెనకాల వేసింది వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అండి. అవి వర్షం వచ్చినా తడవదు. ఇలాంటి ప్లైవుడ్లు అనేవి 3 ప్లైవుడ్లు అనేవి పట్టినాయండి. ప్లైవుడ్లు కూడా మంచి కాస్ట్లీ అనేది తెచ్చానండి, నెంబర్ 1 ప్లైవుడ్లు. తర్వాత ఆ సైడు ఈ సైడు వాటికి ఏంటంటే ముందు బోల్డ్ సిస్టమ్ అనమాట అండి. వెనకాల బ్యాక్ సైడ్ అలా రానిచ్చిన తర్వాత బోల్డ్ సిస్టమ్ అనేది పెట్టాను. తర్వాత ఎదర డోర్లు అండి, అవి ఎదర కూడా బోల్డ్ సిస్టమ్ ఏంటంటే బోల్ట్ అనేది లోపల వేసుకుని ఊడదీసుకునేలాగా ఆ టైప్ పెట్టానండి. ఎందుకంటే మళ్ళీ బయట అనేటప్పటికి ఇబ్బంది, మళ్ళీ ఊడదీసేస్తారని. ఇవేంటంటే కోడి పిల్లలకి కోడి పుంజులకి కూడా నెంబర్ 1గా ఉంటుందండి. ఫుల్ సెక్యూరిటీ సేఫ్టీగా అనేది ఉంటుంది. కోళ్ళు పెంచాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఇలాంటివి అనేది ఉంటే చాలా బాగుంటుందండి. ఇవి కోడి పిల్లలని ఎక్కువగానే అందులో ఉంచేసుకోవచ్చు. పెద్దవి అనేటప్పటికి మాత్రం సాయంత్రం వేసుకుని పగల మాత్రం బయట కట్టేసుకోవటానికి ఆ విధంగా ఉండటానికి బాగుంటుందండి. ఇదే టైపులో అంతకుముందు 4 గదులు అని ఫస్ట్ కొండగా 9 గదులు చేశానండి. తర్వాత 4 గదులు అని ఒక 5 దాకా ఆర్డర్ వచ్చినాయి. ఆ వాటికి ఏంటంటే డబల్ డోర్లు అనేది పెట్టాను. ఇవి ఏంటంటే డబల్ డోర్లు కాకుండా సింగిల్ డోర్లు పెట్టమని చెప్పారు. సింగిల్ డోర్లు అనేది పెట్టానండి. ఇది నేను ఎలా చేసాను ఏంటనేది షార్ట్ వీడియోలో అనేది పెట్టాను. షార్ట్ వీడియోలో కంటే నేను ఎలా ఫిట్ చేశాను ఏంటనేది ఇలా ఫుల్ వీడియోలో అనేటప్పటికి మీకు క్లారిటీగా అర్థమైద్దని నేను చూపిస్తున్నానండి. ఇది ఏంటంటే బాగా రిస్క్తో కూడుకున్న పని అండి. కాకపోతే టైం కూడా అలాగే పడుద్ది, అమౌంట్ కూడా అలాగే ఉంటుందండి. నేను షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు మీరు చూసే ఉంటారు. మీలో ఎవరికైనా ఇది తప్పనిసరిగా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దూరం అనేటప్పటికి ఇలాంటివి చేయించుకుంటాం మీకు టైం వేస్ట్ అండి. ఇలా దగ్గరలో ఉన్న వాళ్ళు అయితేనే ఇలాంటివి చేయించుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది తక్కువగా పడుద్ది. నేను ఇలాంటిది చేసిందే కాకుండా ముందు జింక్ ప్రైమర్ అండి, ఏషియన్లో జింక్ ప్రైమర్ అనేది ఉంటుంది. ఆ జింక్ ప్రైమర్ వేసి తర్వాత సిల్వర్ కలర్ అనేది వేసాను. చాలామంది ఏంటంటే షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఇది అంత కాస్టా ఇంత కాస్టా అని అంటున్నారు. దీని కాస్టు ఎంత అయింది ఏంటనేది చేసే వర్క్ను బట్టి నాకు తెలుస్తుందండి. ఎందుకంటే దీన్ని తయారు చేయడానికే నాకు 12 రోజుల దాకా వర్క్ అనేది పట్టింది. ఈ పెయింటింగ్కే దగ్గర దగ్గర 2 రోజుల పూట 3 రోజుల దాకా పట్టిందండి. అలాంటివి వీటికి ఐరన్కి అంగుళం అంగుళం వేసిన మెస్కే ఎంత అనేది ఎంత టైం పట్టింది అనేది మీరే అర్థం చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసరికి 36,000 అండి. అలాగే మీరు ఎవరికైనా కావాలంటే తప్పనిసరిగా ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా అనేది ఉంటుందండి. మీలో ఎవరికైనా ఈ box నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇందులో ఇసుక పోసుకున్నప్పుడు కోళ్ళు దూవితే బయటికి రాకుండా ఆ ఎదర సైడ్ చెక్క ఆ వాటర్ ప్రూఫ్ ప్లైవుడేనండి. అవి కూడా అవి ఏంటంటే 6 అంగుళాల పీసులు అనేది అవి అడ్డుగా అనేది పెట్టానండి. అలా పెట్టడం వలన ఏంటంటే కోళ్ళు దువ్వినప్పుడు ఆ ఇసుక అనేది బయటికి రాదు. ఒక బ్రదర్ నాకు ఫోన్ చేసి కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు కదా అని అన్నారండి. వర్క్ చేసింది నేనండి, నాకే ఆ పని గురించి అనేది తెలుస్తుంది. అది ఎంత కాస్ట్ అయింది ఏంటనేది నాకు తెలుసు కాబట్టి ఆ రేట్ అనేది చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే thanks for watching అండి.